We want, we want, we want, we want, we want. Kumar చంపిన నేరస్తులను, ప్రవీణ్ కుమార్ చంపిన నేరస్తులను, ప్రవీణ్ కుమార్ చంపిన నేరస్తులను, ప్రవీణ్ కుమార్ చంపిన
కూడా రాష్ట్ర వ్యాప్తంగా పగడాల ప్రవీణ్ కుమార్ ఏదైతే ఉదంతం ఉందో అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. రోజు రోజుకి ఆ అనుమానాస్పద హత్య లేకపోతే ఆత్మహత్య లేకపోతే క్రియేషన్ అన్నది రోజు రోజుకి మరింత వింత పుంతలు తొక్కే వ్యవహారంలో చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని క్రైస్తవ సంఘాలు కూడా ఈరోజు రోడ్డు మీద ధర్నాలు, నిరసనలు చేసే ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి. ఈరోజు శ్రీకాకుళంలో అతిపెద్దగా క్రైస్తవ సంఘాలు అయితే రోడ్డును ఎక్కిన పరిస్థితి కూడా మనం చూడొచ్చు. ఈరోజు పగడాల ప్రవీణ్ కుమార్కి న్యాయం చేయాలని కోరుతూ కూడా రోడ్డుపై నిరసన బాట పట్టారు క్రైస్తవ సంఘాల ప్రతినిధులైతే. అయితే మనతో పాటు క్రైస్తవ సంఘాల ప్రతినిధులైతే ఉన్నారు. వారిని మరిన్ని విషయాలైతే ఈ ఉదంతం గురించి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్.
నమస్తేనండి.
సార్, ఇప్పుడు ఈ పగడాల ప్రవీణ్ కుమార్ ఉదంతం ఏదైతే ఉందో దీన్ని ఏ విధంగా చూడాలి? ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీరు నిరసన బాట పట్టడానికి గల కారణాలు ఏంటి?
పగడాల ప్రవీణ్ గారు, ఇది సహజ మరణం కాదండి. దీని వెనకాల చాలా భయంకరమైనటువంటి కుట్ర జరిగింది. గత ఆరు రోజులుగా మాకు న్యాయం జరగట్లేదు, పోలీసు రిపోర్ట్లు కూడా సరిగా రావట్లేదు. అయినప్పటికీ మేమందరము మేము న్యాయం కావాలనే సమాజాన్ని, ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈ విషయంలో ప్రభుత్వం ఖచ్చితంగా కలుగు చేసుకోవాలి. శ్రీకాకుళం జిల్లాలో ఉండే నాయకులు కూడా కలుగు చేసుకోవాలి. వాళ్ళకి మరొకసారి ప్ర ప్రత్యేకంగా మేము మాట్లాడుతున్నాం, తెలియజేస్తున్నాం. ఈ విషయంలో ఎవరు ఏ నాయకుడి నుండి కానీ మాకు సరైనటువంటి ఆన్సర్ అయితే మాకు రావటం లేదు. ఇది కేవలం ముమ్మాటికి హత్య, హత్య, హత్య. దానిపైన ఎన్నో రకాలైనటువంటి సామాజిక మాధ్యమాలలో రకరకాలైనటువంటి మాటలు వస్తున్నాయి. అవేవి నమ్మదగినవైతే కావు. ఆయన త్రాగుబోతాను అంటున్నారు, అది పచ్చి అబద్ధం అండి. ఆయన దైవ సేవకుడు, అనేక మంది ప్రజలను ఆ పరలోకం వైపు నడిపించినటువంటి దైవ సేవకుడు మా ప్రవీణ్ అన్నగారు. ఆయన త్రాగుబోతుగా ఆయన్ని ముద్ర వేశారు. అంటే ఆ రీతిగా త్రాగి ఆయన పడిపోయి ఆ యాక్సిడెంట్ అయిందని రూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాస్తవంగా ఆయన అలాంటి వాడు కాడండి. ఆయన ఎంతో మంది ప్రజలు కేవలం ఆంధ్ర తెలుగు రాష్ట్రాలే కాదు, దేశమే కాదు, ప్రపంచము యావత్తు కోట్లాది మంది ఫాలోవర్స్ సంపాదించుకున్నటువంటి వ్యక్తి పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు.
అయితే అయితే వాస్తవ అయితే వాస్తవానికి ఇది మీరు హత్య అని అంటున్నారు.
ఎంతో మందిని
హత్య అయితే ఇది ఎవరు చేసి ఉంటారని మీ ఆరోపణ?
సామాజికంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కేవలం పది పది పదకొండు సంవత్సరాల నుండే ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి. ఈ దేశంలో ఏ ప్రభుత్వం అయితే పరిపాలిస్తుందో మనందరికీ తెలుసు. వాళ్ళ వాళ్ళు వెనకాల ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారంటే చిన్న చిన్న చోట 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 నాయకులను లేవనెత్తి ఒక హైందవ్యాన్ని ప్రేరేపించి అలాంటి మూకలను తయారు చేసి వాళ్లను ఉసుగొల్పి వాళ్లను ఉసుగొల్పి క్రీస్తు మీద, క్రీస్తు బైబిల్ మీద, ఆ స్త్రీల మీద, పురుషుల మీద, క్రైస్తవ సంఘాల మీద రకరకాలైనటువంటి మాటలు, ఆ మాటలు వింటేనే చనిపోవాలనిపిస్తుంది క్రైస్తవులకి. క్రీస్తు మీద అంత పరిశుద్ధుడైన దేవుణ్ణి పాపాన్ని అంటగడుతున్నారు. బైబిల్ అబద్ధం అంటున్నారు, బైబిల్ ఏమో భూత పురాణం అంటున్నారు. ఎంతో మంది సోషల్ మీడియా ఆన్ చేస్తే వాళ్ళందరూ మీరు దొరుకుతారు, మేము పేర్లు పెట్టవలసిన పనే లేదు. ఆ సోషల్ మీడియాలో ఎవరైతే ఈ క్రైస్తవ్యాన్ని పాడు చేయాలని, దూషించాలని, ఆ హత్యలు చేయాలని ప్రేరేపించబడుతున్నారు వాళ్ళని ముందు మేము ఏం చేయాలంటే కట్టడి చేయమంటున్నాం. వాళ్ళని ముందు మీరు కట్టడి చేయండి. అది ఒక్క ప్రభుత్వమే చేయగలదు. ప్రభుత్వము మతానికి, అన్ని మతాలకి ప్రభుత్వమే, అన్ని మతాల వారు ప్రభుత్వాన్ని గెలిపించారు. ఇవాళ ఉన్న కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా నేను చెప్తున్నాను, కూటమి ప్రభుత్వం క్రైస్తవులకు న్యాయం చేయడం లేదు, క్రైస్తవులకు అసలు న్యాయం చేయడం లేదు, జరగటం లేదు. ఎందుకంటే ఒక మహోన్నతమైనటువంటి ఒక ఎంతో ఫేమస్ ఉన్నటువంటి వ్యక్తిని మర్డర్ చేశారు అంటే సామాన్యమైనటువంటి మా బోటి వారు ఏమవ్వాలి? ఈ సమాజంలో బ్రతకడానికి మాకు హక్కు లేదా? మాకు హక్కులు కల్పించండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, క్రైస్తవ్యానికి రక్షణ రక్షణ కల్పించాలని మా డిమాండ్ సార్.
అయితే నెక్స్ట్ ఇదే విధంగా ప్రభుత్వాలు కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఈ పగడాల ప్రవీణ్ కుమార్ హత్య ఉదంతాన్ని ఛేదించేందుకు కూడా చాలా ప్రెస్టేజియస్ ఇష్యూగా తీసుకుంది. ఇప్పటికే ఇప్పటికే ఇంచుమించు ఆరు సీసీ ఫుటేజ్ అనే అనేది తీయడం కూడా జరిగింది. ఈ ఆరు సీసీ ఫుటేజీల ఆధారంగా చూసుకుంటే ఒక దగ్గర ఒక వైన్ షాప్ దగ్గర ఆయన కూర్చున్నారు అనేది ఒక ఒక ఫుటేజ్లో కూడా వచ్చినటువంటి వచ్చినటువంటి వాదన. అయితే దీన్ని మనం ఈ ఆరు ఫుటేజ్లో చూసినటువంటి దర్యాప్తులో మీకు ఎట్లా అనిపిస్తుంది ఇది?
చాలా మంచిది సార్ మీరు వేసినటువంటి ప్రశ్న. ఈ ఆరు ఫుటేజీల్లో ఎక్కడా ప్రవీణ్ కుమార్ గారు లేరు. ప్రవీణ్ కుమార్ గారి మ్యాన్ అంటే ఆయన మ్యాన్ ప్లేట్ వింగ్ వేరు, కానీ అక్కడ సృష్టించారు. ఎక్కడో చంపి ఆయన కారు ఆయన బండి మీద మరొక వ్యక్తిని ఆయన బట్టలు వేయించారు. మాకున్న అనుమానం ఏంటంటే ఆయన బట్టలు వేరొక వ్యక్తికి వేయించి ఆ హెడ్ లైట్ని కూడా పాడు చేసి ఆ బండి మీద మరొక వ్యక్తిని అంటే ప్రవీణ్ కుమార్ యొక్క డ్రెస్సులు వేసి హెల్మెట్ పెట్టి మాస్కులు పెట్టి కారు ఎక్కించారు, ఆ వ్యాన్ ఎక్కించారు. కానీ శవం మాత్రం అంతకు ముందే ఎక్కడో ఆయన్ని చంపేయడం అనేది జరిగింది. కాకపోతే రాజమండ్రి ఆయన వస్తున్నాడు కాబట్టి రాజమండ్రి ఆయన వస్తున్నాడు కాబట్టి రాజమండ్రి సమీపంలో జరిగితే అది రాజమండ్రి మీద తోసేవచ్చు అన్నటువంటి ఉద్దేశంతో అక్కడ చేశారు. కానీ సీసీ ఫుటేజీల్లో ఏది కూడా నిజం కాదు. సీసీ ఫుటేజీలు అన్నీ అబద్ధమే అబద్ధమే. కాబట్టి ప్రభువులు ప్రభువు పోలీస్ స్టేషన్ లేక ముఖ్యంగా పోలీస్ శాఖ మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
అదే దీని దీనిపైన ప్రధానంగా మనం చూసుకుంటే ఈరోజు ఈ క్రైస్తవ్యం ఈ క్రైస్తవ్యం పైనటువంటి చర్య అనేది ఇటు దాయాదులు, ముస్లిములు, క్రైస్తవులు కూడా ఒకే దాటి పైన ఉన్నారు. ఇది హిందువుల పైన తోయడం కూడా ఎంతవరకు సబబు అంటారు?
మీకు అసలు ఈ భారతదేశంలో గత ప్రభుత్వాలు ఉన్న కాలంలో ప్రజాస్వామ్యం, రాజ్యాంగం పరిరక్షించబడ్డది. గడిచిన పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుండి ఎప్పుడైతే అదిగో గుజరాత్ పరిపాలన ఎప్పుడైతే భారతదేశంలోకి ప్రవేశించిందో ఆ గుజరాత్ పరిపాలన అన్నటువంటిది మతోన్మాదాన్ని రెచ్చగొట్టి కొన్ని శక్తులు ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ ఇలాంటి వల్ల రెచ్చగొట్టి పేద ప్రజల మీద, ముస్లింల మీద, క్రిస్టియన్ క్రిస్టియానిటీ మీద దాడులు చేసి భయభ్రాంతులు సృష్టిస్తున్నారు. అసలు యాక్చువల్గా నువ్వు ఎన్నికైన వరకు పార్టీకి అధ్యక్షుడు, ఎన్నికైన తర్వాత ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ ప్రధానమంత్రి అన్నటువంటి వాడు ఈ భారతదేశానికి రక్షించవలసిన ప్రజలందరికీ రక్షించ రక్షించాలి, రక్షణ కల్పించాలి. అలాంటి వాడు ఏంటంటే ఒక మతానికి ఒక తర్వాత ఒక వింగ్కి నాయకత్వం వహించి భారతదేశంలో శాంతి భద్రతలు వాళ్లే సృష్టిస్తున్నారు. దీనికి విఘాతం కలిగించినటువంటి వ్యక్తులు ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీ, మరి అమిత్ షాలే ప్రధాన కారకులు. కాబట్టి ఏంటంటే విచ్చలవిడిగా ఇదిగో ఈ మూకలు ఏవైతే హిందూ మతోన్మాద మూకలై మూకలైతే ఏమున్నాయో రెచ్చిపోయేటంటే భారతదేశంలో శాంతి భద్రత సృష్టించడమే కాకుండా మరి నిజాయితీ పరులైనటువంటి జర్నలిస్టుల్ని, మేధావుల్ని, తర్వాత ఏంటంటే క్రిస్టియన్లని, మైనారిటీలని, పేద పేదలుగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలని అదిగో మణిపూర్ చూడండి, మానభంగాలు చేసి చిత్రహింసలు చేసి ప్రపంచం తలదించుకునేలాగా ఈ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ భారతదేశంలో చర్యలు చేపట్టింది. కాబట్టి ప్రపంచ దేశాల దగ్గర తలదించుకునే పరిస్థితి మనకు కల్పించినటువంటి నరేంద్ర మోడీ తర్వాత ఏంటనేసి అంటే ఈ అమిత్ షాలు వాళ్ళని వాళ్ళు నైతికంగా బాధ్యత వహించే వాళ్ళు ఏంటంటే రాజీనామాలు చేయాలి శాంతి భద్రతల సమస్యలు దృష్టిలో పెట్టుకొని. అలాగే కూటమి ప్రభుత్వం కూడా ప్రవీణ్ కుమార్ అన్నటువంటి వాడు ఆయన తండ్రి ముస్లిం అయితే, ఆయన తల్లి క్రిస్టియన్ అయితే, ఆయన తల్లి క్రిస్టియన్ అయితే ఆయన అంబేద్కర్ వాది, అసలు సిసలైనటువంటి పేద ప్రజల పక్షపాతి, ఆయన నిజాయితీ పరుడు, ఒక మంచి మేధావిని కోల్పోవలసినటువంటి పరిస్థితి ఈ రోజు మనకు కల్పించిందండి ఎవరంటే అదిగో హిందూ మతోన్మాద సంస్థలకు సంబంధించినటువంటి వ్యక్తులు. ఈవేళ మన ప్రచార సాధనాల్లో ఎవరైతే చెప్తున్నారో ఏ ఏ వ్యాఖ్యలే చూ ఆయన తాగుబోతుగా చిత్రీకరిస్తున్నారండి. ఎంతకంటే దౌర్భాగ్యం ఈ భారతదేశంలో ఏదైనా ఉందా? ఒక మనిషిని చంపేసి కనీసం ఒక కుక్క పిల్లకి కొడితే అది కెవ్వును కేకేస్తే మనం హృదయం దశించిపోద్ది, చలించిపోద్ది. అలాంటిది ఒక మనిషిని చంపేస్తే మీరేమో ప్రచార సాధనాల్లో చంపాము ఇంకా చంపుతామన్నటువంటి ఇది ప్రకటనలు చేస్తుంటే ఈ కళ్ళు అప్పగించి చూస్తుంది కూటమి ప్రభుత్వం.
మేమే చంపామంటున్నారు,
కూటమి ప్రభుత్వంకి ఏమైనా సిగ్గుంటే ఇమీడియట్ గా ముద్దాయిల్ని అందరినీ కఠినంగా శిక్షించి ఈ ఈ రాష్ట్రంలో, ఈ భారతదేశంలో శాంతి భద్రతలు కాపాడి దళితులు, ఆదివాసీలు, క్రిస్టియన్లు, మైనారిటీలు అందరికి రక్షణ కల్పించి అదిగో మగోడు అన్నటువంటి ప్రధానమంత్రి నువ్వు కావాలి తప్పిస్తే ఒక పక్క నీవు ఆర్ఎస్ఎస్ క్యాంప్కి వెళ్తావు, ఒక దగ్గర అంబేద్కర్ కాళ్ళకు మొక్కుతావు. ఏమిటి సిస్టమ్ అంటే? కళ్ళుతో ఆ రకమైనటువంటి పరిస్థితులు నువ్వే కావాలని సృష్టిస్తున్నావు. ఆర్ఎస్ఎస్ ఒక పక్క ప్రమోట్ చేస్తూ అంబేద్కర్ వాదులుగా నేను ఒక పెద్ద అంబేద్కర్ వాదిని అని చెప్పేసి ఈ ప్రపంచానికి చెప్పడానికి అబద్ధ ప్రచారం చేయడానికి నువ్వు పూనుకున్నావు తప్పిస్తే నిరంతర నిత్యమైనటువంటి మంచి ప్రభుత్వం ఇవ్వాలన్నటువంటి ఆలోచన నీకు లేదు.
అబద్ధం.
కాబట్టి నువ్వు పూర్తిగా భారతదేశంలో పరిపాలన అందించడంలో, శాంతి భద్రతలు కాపాడడంలో పూర్తిగా విఫలమైపోయారు. కాబట్టి పేద ప్రజలు ఈవేళ అందరూ కూడా రోడ్లు ఎక్కి అదిగో బంగ్లాదేశ్ లో ఎలాగైతే జరిగిందో ఈ రోజు ఏంటంటే పేద ప్రజలు రోడ్డు ఎక్కి మీ మీరు చేసిన పరిపాలన తప్పు, మీరు చేసిన పరిపాలన తప్పు అని చెప్తున్నారు. కాబట్టి నైతిక బాధ్యత వహించండి. ఆ ప్రవీణ్ కుమార్ హత్యలో ఉన్నటువంటి ముద్దాయిలందరినీ శిక్షించి శాంతి భద్రతలు కాపాడి క్రైస్తవులకి, మైనారిటీలకి, దళితులకి, ఆదివాసీలకి రక్షణ కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు.
న్యాయం చేకూర్చు.
ఈ నేపథ్యం కనుక మనం చూసుకుంటే ఇప్పటికే పోలీసులు సీసీ ఫుటేజ్ అంటూ కూడా మన ప్రెస్ మీట్ కూడా పెట్టడం అయితే జరిగింది. ఈ సీసీ ఫుటేజ్ ఆధారంగా మేము ఇక్కడిక్కడ దర్యాప్తు చేశామని అని కూడా అన్నారు. అయితే ప్రధానంగా ఈ అంశాన్ని తీసుకుంటే కుటుంబ సభ్యులతో కూడా మేము దర్యాప్తు చేశాము, మాకైతే ఎటువంటి అనుమానాలు అయితే లేదు, మాకు న్యాయం జరిపించే విధంగా మీరు జరిపించాలనే పోలీసులు కోరాము అనే పోలీసులు అయితే చెప్తున్నారు. ఇది మన మనం హత్యగా ఎలా మనం చూడాలంటారు? ఇది అనుమానాస్పదంగా చూడాలా లేకపోతే హత్యగానే చూడాలా?
హత్యగానే చూడాలి.
సార్, ఇదేంటంటే వాస్తవానికి భారతదేశంలో ప్రతి క్రైస్తవుడు కూడా సామరస్యాన్ని కోరుకుంటాడు. మతాలను రెచ్చగొట్టే రీతిగా ఎవరు మాట్లాడరు. ఎవరికి కూడా ఎలాంటి ఆ మత విద్వేషాలు రెచ్చగొట్టే చేసేటువంటి అవకాశాలు ఎవరికి లేవు. ప్లస్ ఇంకోటి ఏంటంటే భారతదేశంలో క్రైస్తవులు శాంతియుతంగానే పరిచర్య చేస్తున్నారు కానీ ఎవరిని బలవంతంగా మార్చడం లేదు. ఒకటి. తర్వాత మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే సీసీ ఫుటేజీల ద్వారా మేము దర్యాప్తు చేస్తూ ఉన్నాము, అది ఎలాంటి అనుమానాలు మాకు దొరకడం లేదని అంటూ ఉన్నారు. దొంగ అనేటువంటి వ్యక్తి నేను హత్య చేశాను అని ఎవరు చెప్పరు, చెప్తారా? ఈ సీసీ ఫుటేజ్ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ ప్రవీణ్ కుమార్ అనేటువంటి దైవజనులను ఒక త్రాగుబోతుగా చిత్రీకరించి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. చివరికి వాస్తవానికి కొన్ని ఫుటేజ్ చూస్తే ఆయన ప్రవీణ్ కుమార్ కాదు, వేరే ఆయన, అంతే కదండి.
క్యారెక్టర్ని అసాసినేట్ చేయాలని.
ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఒక దైవజనుడు క్రైస్తవ సమాజానికి లేక భారతీయ సమాజంలో క్రైస్తవ విలువలను, భారత జాతి యొక్క విలువలను ప్రచారం చేసేటువంటి వ్యక్తి ఎందుకు త్రాగుబోతూ అవుతాడు?
ఎలా త్రాగుబోతు అవుతాడండి? అంటే ఆయన్ని ఒక త్రాగుబోతుగా చిత్రీకరించి రకరకాలుగా మాట్లాడి రకరకాల ఫుటేజ్ల ద్వారా ఆయనే అని మాట్లాడడం అది ఎంతవరకు సబబు అనేది ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అయితే ఆయన ప్రయాణంలో ఇంచుమించుగా ఐదు గంటల వెయిటింగ్, ఒక చోట అరవై నిమిషాల్లో వెళ్ళవలసినటువంటి ఆయన ఐదు గంటలు ఎందుకు పట్టింది సమయం అంటే మధ్యలోనే ఆయన ఏదో చేశారు, చేసి ప్లాన్ ప్రకారంగా పథకం ప్రకారంగా ఆయన చంపివేశారు.
చంపారు.
ఎవరు చంపారు అనేది మేము మేము పలానా వారు చంపారని మేము చెప్పడం లేదు. అయితే అది మేము హత్యగా భావిస్తూ ఉన్నాము, హత్యగా భావిస్తూ ఉన్నాము. కావున ఈ రోజు ప్రవీణ్ కుమార్ గారు అయ్యారు, రేపు మరొక క్రైస్తవుడు అవ్వచ్చు, లేక మరొక కాపరు అవ్వచ్చు. భారతదేశంలో కొంతమంది తిరుగుతూ ఉన్నారు, వారు ఎలా మాట్లాడుతున్నారు మీరు గమనిస్తూ ఉన్నారు. ఆయన పేరు కూడా చెప్తున్నాను, రాధా మనోహర్ దాస్ అనేటువంటి ఒక ఆయన, ఆయన మతాలను రెచ్చగొట్టే రీతిగా, హైందవ్య హైందవులను రెచ్చగొట్టే రీతిగా, క్రైస్తవులను రకరకాలుగా అవమానపరిచే రీతిగా మాట్లాడుతున్నాడు. అది ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచించండి.
కేసులు పెట్టినా కూడా ఎవరు
ఏంటి ఆయన మీద ఎప్పుడైనా ఎవరైనా కేసులు పెట్టారా? ఏంటి
పెట్టినా కలెక్టర్లు కూడా
స్పందించట్లేదు.
లేదు లేదు కదా.
తీసుకోవడం లేదు.
మరి ఎందుకు ఇంతవరకు ఆరు రోజులు అయింది ఒక ఫుటేజ్ సరైనటువంటి ఆధారం ఆ లేదు, సరిగా ఆయనకి న్యాయం ఇప్పటి వరకు జరగలేదు. అంతేకాదు ఆ పోస్ట్ మార్టంలో ఒకవేళ ఆయన తాగితే గనక పోస్ట్ మార్టంలో ఈయన మందు వేసాడని అని వస్తుంది కదా, వస్తుంది రాదు వస్తుంది కదండి, రాదా వస్తుంది కదా. మరి ఎందుకు ఒకవేళ వాళ్ళు డైరెక్ట్ గా ఫుటేజ్ ఆ పోస్ట్ మార్టంలో గనక ఈయన మందు తాగి డ్రైవింగ్ చేశాడండి, అందుకే యాక్సిడెంట్ అయ్యింది అనడానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? అది కూడా లేదు కదా. ఇప్పటి వరకు కూడా ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు.
జాప్యం జరుగుతుంది.
అంటే ఇందులో జాప్యం జరుగుతూ ఉంది. కొంతమందిని కొంతమంది నాయకులు కావచ్చు లేక అధికారులు కావచ్చు ఆ త్రొక్కు పెడుతూ ఉన్నారు.
కూటమి ప్రభుత్వం,
క్రైస్తవ్యానికి న్యాయము చేయడం లేదు.
కూటమి ప్రభుత్వం
ప్రవీణ్ కుమార్ గారి యొక్క ఆ ఆ మరణం ఏదైతే ఉందో దానికి న్యాయము చేయడం లేదు. అంతేకాదు మా అనుమానం ఏంటి అంటే కూటమి ప్రభుత్వం మీద అనుమానాలు ఉన్నాయి. ఏండి ఏండి అనుమానాలు ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? క్రైస్తవులకి ఇలా జరుగుతుంది ఏం చేస్తుంది? ఒక ఆయన ఆ ధర్మాన్ని కాపాడదామంటాడు, ప్రజాస్వామ్య నాయకుడు ఆయన, లేదా ఈ రాష్ట్రానికి ప్రజాస్వామ్య నాయకుడిగా ఉండవలసినటువంటి వ్యక్తి ఒక మతానికి కొమ్ము గాయడం ఏంటి?
ప్రజాస్వామ్య దేశంలో ఉంది.
కొమ్ము కాస్తాడా? ఒక సీఎం అయితే ప్రజాస్వామ్య నాయకుడైనా ఆయన మతానికి కొమ్ము గాయకూడదు కదా. అలాగే ఎవరైనా ఏంటంటే ప్రజాస్వామ్య నాయకుడు మతానికి కొమ్ము కాసేవాడు కాదు, ప్రజలకు న్యాయాన్ని చేసేవాడు. ఆ వ్యక్తి హైందవులకైనా, క్రైస్తవులకైనా, ముస్లింలకైనా, బౌద్ధులకైనా, జైనులకైనా, జైనులకైనా, ఎవరికైనా న్యాయాన్ని జరిగించాలి. ప్రజాస్వామ్య నాయకుడు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి.
ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి.
దీనిపైన అనుమానాలుంటే మాకు నేరుగా చెప్పండి, మేము దర్యాప్తు కూడా చేస్తామంటున్నారు. ఇప్పటికి ఎవరిపైన అనుమానాలు ఏమైనా ఉన్నాయా మీకు ఏమన్నా?
అయ్యా ఒక్కటి చెప్పమంటారా, పోస్ట్ మార్టం రిపోర్ట్ సరిగా ఇస్తే చాలు.
అంతే.
పోస్ట్ మార్టం రిపోర్టు దర్యాప్తు ఉన్నది ఉన్నట్లుగా నిష్పక్షపాతంగా మాకు వ్యవస్థల పైన మాకు వ్యవస్థల పైన నమ్మకం ఉంది, కోర్టు వారి పైన మాకు నమ్మకం ఉంది, ఈ దేశంలో మాకు నమ్మకం ఉంది.
రిపోర్టు ఉన్నట్లు చాలు, అంతే ఇస్తే చాలు అంతే. ప్రభుత్వం పైన నమ్మకం ఉంది అది.
కూటమి ప్రభుత్వానికి మేము ఓట్లేసి గద్దెనెక్కించాము. రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేశారు వాళ్ళు. రాగద్వేషాలు లేకుండా అందరినీ సమన్యాయంగా పరిపాలిస్తామన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుశ్చర్యలను చూస్తుంటే ఇదిగో వాళ్ళు ప్రమాణం చేసింది ఒకటి, వాళ్ళు చేసేది మరొకటిగా కనబడుతుంది. ఈ దేశంలో ప్రజాస్వామికవాదులను గౌరీ లంకేష్ని, ఎంఎన్ కల్బుర్గిని, ఈరోజు ప్రవీణ్ కుమార్ పగడాల ప్రవీణ్ కుమార్ హత్యను, ఈ ఉదంతాలన్నింటినీ చూస్తే ఇదిగో ప్రజాస్వామ్యబద్ధంగా ఇదిగో ఈ దేశంలో ప్రశ్నించే వారిని వాళ్ళ గొంతులను నలివేస్తూ ఉన్నారు. ఇంతవరకు కూడా ఎంఎన్ కల్బుర్గిని, గౌరీ లంకేష్ని హత్య చేసిన వారిని ఇంతవరకు అరెస్ట్ చేయకుండా జాప్యం జరుగుతుంది. ఎవరో అమాయకులని వారి పేరుతో వారి పేరుతో అరెస్ట్ చేసి ఇది ఇది
ఈ ప్రవీణ్ కుమార్ది ముమ్మాటికి హత్యే, ఇది అనుమానాస్పద స్థితిలో ఉదంతం కానే కాదు. ఇది ముమ్మాటికి కూడా తీవ్రమైన హత్యగానే ఇది పరిగణించాలి. మాకు న్యాయం జరిగే వరకు కూడా ఈ ఈ రకంగానే మేము రోడ్లపై ధర్నాలు చేస్తాము. మాకు న్యాయం జరిగే వరకు కూడా మేము ఇదే తరహాలో మేము బిహేవ్ చేస్తామంటూ కూడా క్రైస్తవ సంఘాలు అయితే ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నటువంటి పరిస్థితి. So signing off Rowthula T V.